స్వామి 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 అని ఒక భక్తుడు దేవుడి దగ్గరికి వచ్చి పిలిచాడు. భక్తుడు ఎంతసేపటికి దేవుడు బయటికి రాలా, దేవుడు కనపడలా. అతను నైరాశ్యంలో ఉండి, స్వామి మీరు లోపల నుండి మేము బయట నుండి చెప్తే ఉపయోగం ఉంది, నీకు చెప్పాల్సిన వాళ్ళు చెప్పడం లేదు, జనబలము ధనబలము గొప్పదని చెప్పేసి ఈరోజు జనం విర్రవీగుతున్నారు. జనబలం ముందు దేవుడి ముందు జనబలం ధనబలం దిగదుడిపని చెప్పి తెలుసుకోలేకపోతున్నారు. ఈ రెండింటిని ఆధారంగా ఈ విధంగా ఏమేమి చేస్తున్నారో మీకు తెలుసా స్వామి అన్నట. మీకు అనేక మంది శ్లోకాల రూపంలో మహానుభావులు మిమ్మల్ని పొగిడి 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 పనులు చేయించుకున్నారు. ఈ రోజు నరుడు ఈ రోజుటి భక్తులు వచనంలో చెప్పడం తప్ప ఏమీ లేదు స్వామి అని అంట. దేవుడు అప్పుడు లోపల నుండి విని, భక్తా నువ్వు చెప్పాల్సింది చెప్పు, తర్వాత అది మంచి చెడు చెప్తుందా వింటాను నేను. స్వామి నంబర్ 1 జనబలము ధనబలము గొప్పదని చెప్పేసి జనం విర్రవీగుతూ పట్టణ పగ్గాలు లేకుండా బతుకుతున్నారు. 2, భక్తిభావంతో ఉన్న వాళ్ళని దోపిడీ చేస్తున్నారు, శ్రమజీవుల్ని దోచుకుంటున్నారు. ఒక్కటి స్వామి, మీరు భక్తిభావంతో వచ్చారా, ధనబలం ధనం కోసం వచ్చారా అనేటువంటిది, సేవకు వచ్చారా అనేటువంటిది మీరు గమనించలేదు. భక్తిభావంతో వచ్చిన వాళ్ళు అలజడి సృష్టించి ధనబలాన్ని లాక్కున్నారు, మీ మీదనే పెత్తనం చేస్తున్నారు. అప్పుడు కానీ గుర్తించుంటే, ఈ మొదట్లోనే గుర్తించి కట్టడి చేసి ఉంటే ఎన్ని అనర్థాలకు దారితీసిండేది కదా కాదు కదా. ఇప్పుడు సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు, క్రిమినల్ పద్ధతులకు పాల్పడుతున్నారు. ఇన్ని జరుగుతున్నప్పటికీ ఏదో భక్తి మార్గంలో ఉన్నవాళ్ళు నన్ను దోషులు చేస్తున్నారు, రూపాలను మార్చేసి కొట్లాటలు పెడుతున్నారు, నామాలను మార్చేసి తారతమ్యం చూపుతున్నారు. ఇది ఏంది స్వామి అన్నట. నాయన ఇది కలికాలము, ఈ కలికాలంలో నేను ఏదో ఒక రూపంలో వచ్చినాను, కరోనా రూపంలో వచ్చానా? అది కాదు స్వామి, కరోనా రూపంలో ఏ వచ్చినా మంచి వాళ్ళు చెడ్డోళ్ళు ఇద్దరు పోతున్నారు కదా స్వామి, యుద్ధం జరిగితే అందరు పోతారు కదా స్వామి అన్నారు. లేదు నాయనా, వాళ్ళకి తెలియని రహస్యాలు మీకు ఎన్నో ఉంటాయి, కాబట్టి మంచోడు ఎవరో చెడ్డోడు ఎవరో నేను చెప్తాను, వాళ్ళంతా చూసేదాకా నువ్వు ఓపిక పట్టు భక్తా అన్నట. ఏదో స్వామి అందరు మామూలుగా మొదట్లోనే మీరు ఆ యొక్క ధనబలం జనబలం కోసం ఉండేవాళ్ళు చేసే దౌర్జన్యాలు అణిచివేసి ఉంటే ఇంత అనర్థాలు జరిగేవి కాదు కదా అన్నట. ఓపిక పట్టు, ఓపిక పట్టు భక్త, ఓపిక పట్టు భక్త అని ఆయన పాటుకు ఆయన నీళ్ళలో మునిగిపోతూ భక్తుల్ని ఎదురు చూసేటట్టు చేస్తూ ఉన్నాడు. ఇంకా.